హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్కా తమ్ముడు పార్ట్ లెవెన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్కా తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలియదు అక్కా తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఎగ్జామ్స్ టైంలో రాత్రి స్టడీ అవర్స్ ఇలా ఏమీ కలిసి రాలేదు. కలిసి వచ్చిందల్లా ఒకటే, అదే మెడికల్ క్యాంపు. అక్కకు మెడికల్ క్యాంప్ ఉంది. మామూలుగా అక్క నాన్న వెళ్ళేవారు. నాకు సమ్మర్ హాలిడేస్ కావడంతో నేను వస్తానన్నాను. నాన్న వద్దని లేదు, ఒప్పుకున్నాడు. నాలుగు రోజులకు క్యాంపు. పొద్దున్నే లేచి అక్క రెడీ అయిందో లేదో తెలుసుకుందామని అక్క రూమ్కి వెళ్ళాను. ఏరా రెడీనా? ఆ రెడీ అక్క. నాన్న రావట్లేదా? నాన్నకు వేరే పని ఉందట, మనమిద్దరమే వెళ్ళాలి. క్యాంపులో అల్లరి చేయకుండా మర్యాదగా ఉండు. అక్కడికి అడవుల్లో నుంచే వెళ్ళాలి. రాత్రి అడవిలోనే టెంట్ వేసుకొని పడుకోవాలి. ఇంట్లో చేసే చేష్టలు బయట చేయకుంటే చాలు. అక్కకు మెడికల్ క్యాంప్ ఉంది. ఎక్కడికెక్కడికో వెళ్ళి మెడికల్ చెకప్ చేస్తుంది. అక్కడికే వెళ్తున్నా. క్యాంపులో చాలామంది వస్తారు, వాళ్ళని చూసి వెధవేషాలు చేయకు. ఓ గంట తర్వాత, అబ్బా ఈ వర్షం ఇప్పుడే పడాలా? ఈ వర్షం ఇప్పట్లో ఆగేటట్టు లేదక్కా, ఇంకా ఎక్కువ అవుతుంది. ఇక్కడే ఆగిపోదామక్కా. ఆగి ఏం చేద్దాం? టెంట్లో పడుకోవాలన్నావు కదా, అదేదో ఇక్కడే పడుకుందాం. సరే త్వరగా టెంట్ వేయి. వేస్తున్నాగా. వర్షం ఆగిపోయింది కానీ చలిగా ఉంది. ఆపై తడి బట్టలతో నాకు చలితో వణుకు పుడుతుంది. వెళ్ళక్క, టెంట్ రెడీ. తడి బట్టలు తీసేయక్క, బ్లాంకెట్ కూడా తడిచిపోతుంది. అక్కడి నుండి ఏదో శబ్దం వస్తుందక్క. నోరు మూసుకొని లోపలికి రారా. రావాలనా అక్క? రాకుండా అక్కడే పడుకుంటావా? వచ్చి త్వరగా పడుకో, పొద్దున్నే ఐదింటికి లేవాలి. ఈ చలికి నిద్రొస్తుందా అక్క? ఆ తడి షర్ట్ తీరా వెదవా, ముందే చలికి చేస్తుంటే ఈ బ్లాంకెట్ ఒకటి ఒక్కరికే సరిపోవట్లేదు. అదే నాన్న వచ్చుంటే ఎలా పడుకునే వాళ్ళము. దగ్గరగా అనుకుని పడుకో, కొద్దిగా వెచ్చగా ఉంటుంది. పొద్దున క్యాంప్ ఉంటుంది, కారు ఇక్కడి వరకే వెళ్తుంది. ఇక్కడ నుండి ఎంత దూరం నడిచి వెళ్ళాలక్క? నాలుగైదు కిలోమీటర్ల మధ్యలో టెంట్లో పడుకున్నా.
అడవుల్లో పులులు సింహాలు ఉంటాయేమో, నాకు భయం వేస్తుంది. కార్లోనే పడుకొని పొద్దున వెళ్దాంలే అక్క. మనకంత టైం ఉండదు, తెల్లారేసరికి క్యాంపు వేయాలి. సరే అక్క, కానీ ఇక్కడ ఏమైనా జరిగితే ఎవరు కాపాడతారు? మనుషులెవ్వరూ లేనట్టున్నారు. నాకు నిద్ర వస్తుంది, మాట్లాడకుండా పడుకో. చలితో నిద్ర రావట్లేదక్క. అక్క పడుకుందేమో, ఎన్ని రోజులైందో అక్కతో కలిసి పడుకోక. ఏరా, నేను నీకోసం ఇంత చేస్తున్నాను కదా, మరి నువ్వు నా కోసం ఏం చేస్తావు? చెప్పక్క, నీకోసం ఏమైనా చేస్తా. దీని గురించి ఎవరితో చెప్పొద్దు, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు. అలాగే అక్క. అది సరే, కానీ నీకు కావ్య అక్క తెలుసా? ఎందుకు తెలీదక్క, నీ క్లాస్మేట్ కదా. మన ఇంటికి కూడా చాలాసార్లు వచ్చింది. ఈ మెడికల్ క్యాంప్ అయిపోయాక ఒకరోజు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఆమెకేవో ప్రాక్టికల్స్ ఉన్నాయట, నువ్వు వెళ్ళి హెల్ప్ చేయాలి. ఆమె ఏం చెప్పినా చేయాలి, ఏం చేసినా గమ్మునుండాలి. బాగా ఎంజాయ్ చేసి రావచ్చు. కానీ అక్కడేం జరిగిందో ఎవరికి చెప్పకూడదు. సర్లే అక్క. తెల్లవారగానే లేచి ఆరిన బట్టలు తొడుక్కొని నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళాక ఒక చిన్న పల్లెటూరు వచ్చింది. అక్కడ ఇంటింటికి వెళ్ళి వాళ్లకు హెల్త్ చెకప్ చేసి మందులిచ్చి సూదులేసి వచ్చేసరికి మధ్యాహ్నమైంది. తిరుగు ప్రయాణంలో, నీ ఫ్రెండ్స్కి మెడికల్ క్యాంప్ లేవా అక్క? ఎందుకు లేవు, వాళ్ళు కూడా వెళ్ళారు. వాళ్ళు కూడా ఇలాంటి అడవుల్లోకి వెళ్ళారా? లేదు, దగ్గరలోని పల్లెటూర్లకు, అది గ్రూప్స్గా వెళ్ళారు. ఆ ప్రిన్సిపల్ గాడు వాడు చెప్పినట్టు చేయలేదని నన్ను ఇలాంటి చోట ఇచ్చాడు. ఏం చేయమన్నాడు? వాడి సరసాలు తీర్చమన్నాడు. నేను కాదనేసరికి పగతో. సరసాలంటే నిన్న రాత్రి మనం ఇద్దరం పడుకున్నాం కదా, అలా. మరి నీ ఫ్రెండ్స్ పడుకున్నారా? ఏమో, ఎవరు పడుకున్నారో ఎవరు పడుకోలేదు. నాకు పాస్ వస్తుంది, నువ్విక్కడే ఉండి ఎవరైనా వస్తే చెప్పు అంటూ అక్క కంప చెట్టల్లోకి వెళ్ళింది. నేను అటు ఇటు చూశాను, ఎవరు కనిపించలేదు. అక్క బయటికి వచ్చాక నడుచుకుంటూ కారు దగ్గరికి వెళ్ళాం. అక్క, రాత్రి చెట్టు మీద ఆరబెట్టిన డ్రాయర్ పొద్దున కనిపించలేదక్క. కొప్పదీసి రాత్రి మనల్ని ఎవరన్నా చూశారా? ఏం చూస్తారక్క, నాకేం కనిపించలేదు. చూసినా ఏంలే, మనం అక్కడి నుండి వచ్చేసాం కదా. అలా మాట్లాడుకుంటుండగానే ఇల్లొచ్చేసింది. బాగా చీకటి పడింది. వెళ్ళి ఇద్దరం ఫ్రెష్ అప్ అయి భోజనం చేసి వెళ్ళి పడుకున్నా. కాసేపు క్యాంపులో జరిగినవన్నీ గుర్తు చేసుకున్నా. అట్టే పడుకున్నాను. లేట్గా పడుకోవడంతో బాగా నిద్ర పట్టింది. పొద్దున అమ్మ లేపటంతో లేచా. రాత్రి షార్ట్ తీయలేదు, డోరు వేసుకోలేదు కాబట్టి కంగారు పడలేదు. ఏం చిన్నా, బాగా అలసిపోయావా? ఏం లేదమ్మా. కాళ్ళు పట్టమంటావా? వద్దులేమ్మా, నొప్పులేం లేవులే. లేచి బ్రష్ చేయిపో, నేను గుడికి వెళ్తున్నా. అక్కతో కలిసి టిఫిన్ చేసేయ్. అప్పుడు గుర్తొచ్చింది ఈరోజు శుక్రవారం అని. లేచి బాత్రూమ్కి వెళ్ళాను. వచ్చేసరికి అమ్మ వెళ్ళిపోయింది. అమ్మతో లేవన్నా గాని నొప్పులు బాగా పట్టేశాయి. నా పరిస్థితి ఇలా ఉంటే అక్క పరిస్థితి ఎలా ఉంటుందో అనుకుంటూ అక్క దగ్గరికి వెళ్ళాను. బాగా పడుకున్నావా? ఎక్కడ్రా, నొప్పులతో నిద్ర పట్టలేదు.
ఇప్పుడు వెళ్ళి వేడి నీళ్ళతో స్నానం చేయాలి, అప్పటికి గాని పోవు. త్వరగా చేసిరా అక్క, తర్వాత నేను చేయాలి. నీ బాత్రూంలో చేసుకోపో, నాది లేట్ అవుతుంది. నాకు కూడా నొప్పులున్నాయి అక్క, నా బాత్రూంలో వేడి నీళ్ళు లేవుగా. అయితే అమ్మ రూమ్లో చేసుకోపో. సర్లే, ఇంతకీ కావ్యక్క దగ్గరికి ఎప్పుడు వెళ్ళమనింది? ఆ క్వశ్చన్తో అక్క మూడు మారిపోయింది. ఎక్స్ప్రెషన్స్ మారుస్తూ, మూడు నాలుగు రోజుల తర్వాత వెళ్దూలే, నేను ఆయిల్ రాసుకునేసరికి లేట్ అవుతుంది, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేయిపో. ఆయిల్ నేను రాయనా అక్క? ఇప్పుడే కదరా నొప్పులున్నాయన్నావు, నీకే రాసుకొని స్నానం చేయి, బాగుంటుంది. నేనెప్పుడు ఆయిల్ రాసుకోలేదక్క. నేను రాస్తాలే, టవల్ తెచ్చుకోపో. నేను సంతోషంగా నా రూమ్కి వెళ్ళి టవల్ తెచ్చుకున్నా. నేను వచ్చేసరికి అక్క బాత్రూంలో ఉంది. షార్ట్ తీసేసి టవల్ కట్టుకొని కూర్చున్నా. ఎన్నాళ్ళైందో ఈ రూమ్లో అడుగు పెట్టక అనుకుంటుండగానే అక్క బాత్రూమ్ నుండి వచ్చింది. ఫ్రెష్ అప్ అయ్యి టవల్తో తుడుచుకుంటూ, కూర్చుంటే ఎలా చిన్న, ఆ అల్మారిలో తెల్ల క్లాత్, అక్కడ ఆయిల్ బాటిల్ ఉన్నాయి, తీసుకో. నేను లేచి అక్క చెప్పినట్టు క్లాత్ తెచ్చి బెడ్ మీద పరిచాను. బాటిల్ పట్టుకొని కూర్చున్నా. నేను గీజర్ ఆన్ చేశాను. నీళ్లు వేడెక్కేలోపు అయిపోవాలి. బాటిల్ పక్కన పెట్టి దాని మీద బోర్లా పడుకో. నైటీ మీద ఉన్న అక్క నా పక్కనే కూర్చుంది. వీపు మీద ఆయిల్ వేసి తన శృతి మెత్తని చేతులతో వీపంతా పూస్తుంది. ఆయిల్ రాస్తే ఇంత సుఖంగా ఉంటుందని తెలీదు. మంత్రమేసిన చేయిలా తాకిన చోటంతా నొప్పులు మాయమవుతున్నాయి. భుజాలు మెడ రాస్తుంటే ఏదో కొత్త శక్తి నాలో పుట్టినట్టు అనిపించింది. అక్క ముఖం మాత్రం మత్తుగా కనిపించింది. ఆయిల్ పూయడమయ్యాక వెళ్ళి స్నానం చేయిపో అంది. వెంటనే స్నానం చేసి టవల్ కట్టుకొని బయటికి పరిగెత్తాను. రూమ్లో లేదు. డ్రెస్ వేసుకున్నంత టైం కూడా అవలేదు కదా, ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ హాల్లోకి వెళ్ళాను. అబ్బా, ఏమి విచిత్రం! అప్పుడే అక్క కిచెన్ రూమ్లో నుంచి వస్తుంది. చేతిలో ఉప్మా ప్లేట్ పట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. ఏరా ఇంకా నిలబడ్డావు, వెళ్ళి బట్టలేసుకొని టిఫిన్ చేయిపో, అమ్మ వచ్చేస్తుంటుంది అంటూ నన్ను దాటుకొని లోపలికి వెళ్ళిపోయింది. నేను బయటికి వెళ్ళగానే లాక్ చేసుకుంది. నాకేం చెయ్యాలో అర్థం కాలేదు. ముందు వెళ్ళి బట్టలేసుకుందామనే లోపు అమ్మ తలుపు తట్టింది. వెళ్ళి డోర్ తెరిచాను. ఏరా ఇంకా స్నానం చేస్తున్నావా? అయిపోయిందమ్మా. అమ్మ లోపలికి వచ్చి, తల తుడుచుకోకుండా ఏం చేస్తున్నావు? పడిసం పడుతుందని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? పెద్దోడివయ్యావని వదిలేస్తే ఇలా తయారవుతున్నావు. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.